అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే లో కాస్ట్లో అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో ఈ ప్రాపర్టీ వాళ్ళ కోసమేనండి. అది కూడా ఏలూరు రోడ్డుకి, ఆయుష్ హాస్పిటల్కి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండే మంచి క్లాస్ ఏరియా అనమాట. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి బ్యాంక్ ఆక్షన్లో రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది. అపార్ట్మెంట్ ముందు రోడ్డు వచ్చేసి ముప్పై మూడు అడుగుల రోడ్డు అనమాట. చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోను. ఇక్కడ చూసుకుంటే కనుక బైక్ పార్కింగ్ స్పేస్ అనమాట. రెండు బైకులు పార్కింగ్ చేసుకుండేలా ఇచ్చారనమాట. కింద పార్కింగ్ టైల్స్ అనేది ఇచ్చారు. ఈ ప్రాపర్టీ అనేది బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరంలో, ఆయుష్ హాస్పిటల్ నుంచి కిలోమీటర్న్నర దూరంలో ప్రసాదంపాడు వికాస్ స్కూల్ దగ్గర అయితే ఈ గ్రూప్ హౌస్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్లో సేల్కి వచ్చింది. చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఇండిపెండెంట్గా కూడా యూజ్ అవుతుందన్నమాట. సో ఇక్కడ గ్రౌండ్ బోర్ కూడా ఉంది. మనకి గ్రౌండ్ ఫ్లోర్లోనే సేల్కి వచ్చింది. ఇది నార్త్ ఈస్ట్ ఫ్లాట్ అనమాట. ఈస్ట్ వైపున ఎంట్రన్స్ ఇచ్చారు. చిన్న చిన్న రిపేర్ వర్క్స్ అయితే ఉన్నాయండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో పదిహేడు లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. మొత్తంగా ఇరవై ఒకటి గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఎవరైతే లో కాస్ట్లో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.